ఇక్కడ నారాయణ రెడ్డి ఇదే మార్కాపురం నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీల నినాదం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ మౌలానా మస్తాక్ గారు ఈ రోజు మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ లో మార్కాపురం నియోజకవర్గ ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ మౌలానా ముస్తాక్ గారు విచ్చేశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ కొంతమంది ప్యాకేజీ స్టార్లు ముస్లిం మైనార్టీల ఓట్లు వైసీపీ వేస్తారని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు అని, గతంలో మార్కాపురం పట్టణంలో తీవ్ర నీటి ఎద్దడి ఉన్నప్పుడు నేను నా సొంత నిధులతో ట్యాంకర్ల ద్వారా ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో నీరు సరఫరా చేసినందుకు వైసీపీకి వేస్తారా అని తెలిపారు.
ప్రభుత్వంలో అనేక సంక్షేమాలు ఈ ప్రభుత్వం ఇచ్చి ముఖ్యంగా యువత కోసం అనేక కార్యక్రమాలు రూపొందించబోతా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడండి, అలాగే జనసేన పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించండి అని చెప్పి మేము ఒక మంచి సందేశాన్ని ఈ ప్రజలకు ఇవ్వటం జరిగింది. ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా వారి హర్షాది రేఖలతోటి హర్షం వ్యక్తం చేస్తూ వారి యొక్క నిండు మనసుతో తప్పకుండా ఆశీర్వదిస్తాం, తెలుగుదేశం పార్టీ జనసేనలకు అండగా నిలబడతామని చెప్పి మాటిచ్చి వారందరూ కూడా మాట ఇవ్వటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. డబ్బు ప్రలోభాలకు లేకుంటే ఇతర ప్రలోభాలకు లొంగేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ జనసేనలకు లేదు. అలాగే ఇతర కార్యక్రమాలు ఏ అయినా కానీ మార్కాపురం నియోజకవర్గంలో బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గెలుపుకు అహర్నిశలు కృషి చేస్తామని మాట ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మైకులు కొద్ది కిందికి పెట్టండి.
ఓకే.
కొద్ది ఇది కొద్ది కిందికి పెట్టండి.
ఈరోజు మార్కాపురంలో మైనార్టీ ఆత్మీయ సదస్సు నిర్వహించడం జరిగింది. మైనార్టీ my Markapuram నియోజకవర్గ మైనార్టీ సోదరులు భారీ ఎత్తున తరలి వచ్చారు నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ముఖ్య ఉద్దేశం ఏమంటే వైసీపీ అరాచక పాలనని గద్దె దింపాలి. ఎందుకంటే మైనార్టీలకి ఏకైక ముఖ్యమంత్రి దగా చేసిన రాష్ట్ర చరిత్రలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, ఇయ్యలేదు. సప్లాన్ చెప్పాడు, ఇయ్యలేదు. దుల్హన్ పథకం లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ముంచేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా దాదాపు వందకి పైన దాడులు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఒక్క దాడి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు నోరు మెదపలేదు, స్పందించలేదు. గతంలో రెండు వేల ప పద్దెనిమిదిలో ఒక్క దాడి జరిగింది దాచేపల్లిలో. నారా చంద్రబాబు గారు యాజ్ ఏ ముఖ్యమంత్రిగా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయి ఆ ని ఆ దుర్మార్గుణ్ణి శిక్షించారు. శిక్షించారు అని ఆదేశిస్తే ఆ దుర్మార్గుడు అతనే తనకు తానే ఉరి తీసుకుని చనిపోయాడు. అది నాయకుడు అంటే, న్యాయం అంటే అది. ఒక్క ఘటన మీద ఇరవై నాలుగు గంటలు స్పందించారు. వంద ఘటనలు జరిగితే కూడా నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉన్నారు? అయితే మైనార్టీలు అమాయకులు, వాళ్ళకి బలి తీయవచ్చు, వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడవచ్చు, మళ్ళీ ఓట్లు తిక్కల్లాగా అయి తయారై ఏదో అమాయకులు ఓట్లు వేస్తారని భ్రమలో.